కూర్చొని నేను మాట్లాడుతుంటేనేమో "మ్మ్" అని పెడుతున్నాడు ఫేస్. మా ఫోన్లోనేమో అసలు ముసి ముసి నవ్వులు, అసలు ఏదో జరిగిపోయింది. ఇప్పుడు కొత్తగా ఎఫైర్ నడుస్తుంటే ఎలా బ్లష్ అవుతాం, అలా బ్లష్ అవుతున్నాడు.
హ్మ్.
నేను ఇలా ఇలా పట్టుకున్నా, పట్టుకుని లాగేసా ఫోను.
ఆ!
లాక్కోగానే నాకు రీతూ చౌదరి చాట్ ఓపెన్ అయి ఉంది, రీతూ చౌదరి అని ఉంది. అమ్మాయి లొకేషన్ డ్రాప్ చేసింది ఇతనికి రమ్మని.
ఆ!
ఇతను ఏం చెప్పాడో నాకు తెలియదు, ఈ లోపు లాగేసుకున్నాడు. లాగేసుకొని ఇలా పొట్ట మీద చేతులేసి గట్టి తోసాడు నన్ను వెనక్కి.
బేబీ ఉంది గదా!
బేబీ ఉంది.
ఆ! ఆ!
నేను కంప్లీట్గా ఇలా బెడ్ మీద పడిపోయా, షాక్లో ఉన్నా కొంతసేపు.
హ్మ్.
అసలు ఈ చాట్ చూస్తే సరే నన్ను తోయటం ఒక ఓవర్ స్టంట్ ప్రెగ్నెన్సీలో, పొట్ట మీద చేతులేసి కూడా తోయాలా నువ్వు అనే పాయింట్ వచ్చింది నాకు.
హ్మ్.
వెంటనే అసలు పెద్ద విక్రమార్కుడు లా ఫీల్ అయిపోయి ఏదో పెద్ద ఘనకార్యం చేసేసినట్టు వేరే రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకొని ఫోన్ తీసేసి మా నాన్నకి మెసేజ్లు, ఇంకా నాకు మీ అమ్మాయి వద్దు, మీ అమ్మాయికి నాకు ఇంక సంబంధం లేదు.
ఆ! ఏంటండి తల్లి గదా మీరు?
ఆ, మీ అమ్మాయికి నాకు సంబంధం లేదు.